Bhanu Shree Mehra గుర్తుంది కదా? అదేనండి, Varudu సినిమాలో Allu Arjun సరసన కథానాయికగా పరిచయమైందే ఆ అమ్మాయేనండి. బన్నీ లాంటి స్టార్ హీరో సరసన నటించిన సరైన బ్రేక్ అందుకోలేకపోయిన ఈ భామ ఆ తరువాత చిన్న చితక పాత్రలతో తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేసింది. కానీ ఫలితం దక్కలేదు. అలా ఎలాలో Venala Kishore సరసన నటించిన ఈ అమ్మాయి ఆ తర్వాత కొంతకాలం కనిపించకుండా పోయింది. ఇప్పుడు ఉన్నట్లుండి ఓ వివాదంతో వార్తల్లోకి వచ్చింది. ఈ అమ్మాయి Facebook అకౌంట్ ను ఎవరో హ్యాక్ చేశారట. ఆ హ్యాక్ చేసిన వ్యక్తి ఎవరో కూడా తనకు తెలుసంటూ అతడి మీద మండిపడుతోంది భాను. ఇంతకీ విషయం ఏంటంటే, సినీ పరిశ్రమలో కొందరు హీరో హీరోయిన్లు తమ సోషల్ మీడియా అకౌంట్లను మీడియా ఏజెన్సీల చేతికిస్తాయి. వాళ్లే వాటిని మెయింటైన్ చేస్తారు. అలా ఓ మీడియా ఏజెన్సీ వ్యక్తిని నమ్మి తన Facebook పేజ్ ని హ్యాండిల్ చేసి రెస్పాన్సిబిలిటీ అప్పగించిందట భాను. అయితే అతను ఆమె అకౌంట్ ను హ్యాక్ చేసి దుర్వినియోగం చేస్తుండటంతో ఆందోళన వ్యక్తం చేస్తూ ట్విట్టర్లో ఓ మెసేజ్ పెట్టింది భాను. తనను ఓ మీడియా ఏజెన్సీ వ్యక్తి మోసం చేశాడని, తన Account వివరాల్ని థర్డ్ పార్టీకి అమ్మేశాడని, తన ట్వీట్ ను అభిమానులు రీట్వీట్ చేసి అతడి మోసాన్ని బయట పెట్టాలని, ఇకపై ఆ అకౌంట్ ను ఫాలో కావద్దని చెబుతూ కొత్త Facebook అకౌంట్ కు సంబంధించిన లింక్ షేర్ చేసింది భాను. సెలబ్రిటీలు గుడ్డిగా మీడియా ఏజెన్సీని నమ్మేస్తే ఏం జరుగుతుందో చెప్పడానికి ఇది ఉదాహరణ. మిగతా వాళ్ళైనా భానును చూసి అప్రమత్తం కావాల్సిందే. అందంగా ఉండడం వేరు, ఆ అందానికి ఆకర్షణ జత చేయడం వేరు, అందరూ చేసేలా అందాల ప్రదర్శన చేయడం వేయడం వేరు. కానీ అన్ని లక్షణాలు ఒక దగ్గరే ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తోంది హీరోయిన్ సాక్షి చౌదరి. టాలీవుడ్ లో మూడేళ్ల క్రితం అరంగేట్రం చేసిన ఈ భామ ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది. మొదట మంచు మనోజ్ మూవీ పోటుగాడులో కనిపించిన సాక్షి ఆ తర్వాత అల్లరి నరేష్ తో జేమ్స్ బాండ్ మూవీలో మాఫియా డాన్ గా అదరగొట్టింది. ఓసారి బాలీవుడ్ ట్రిప్ వేసి ఇప్పుడు మళ్లీ అల్లరి నరేష్ తో కలిసి సెల్ఫీ రాజాలో సందడి చేయనుంది.